Hi all leaders, మన కంపెనీ నుంచి ఇంకొక అద్భుతమైన అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఇది ఎవరికంటే చెప్పడానికి బాధ ఉన్నా తప్పదు. ఎందుకంటే ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో చాలా మంది అత్యాశకు, డబ్బులు ఎక్కువ వస్తాయనే అత్యాశకు ఈ బెట్టింగ్ యాప్స్లలో, ఈ జూదంలో చాలా మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీని రోడ్డుకు పడేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ నష్టపోయి వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కటి కోల్పోవడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని మన కంపెనీ నుంచి ప్రతి ఒక్కరికి, కేవలం మన ఆర్వీఎస్ ఫ్యామిలీ కార్డ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ఫ్రీ అవకాశం కల్పించడం జరిగింది. స్పిన్ అండ్ విన్ అనేది దీంట్లో డబ్బులు రావడమే కానీ పోవడం ఉండదు. దీనిని ఇది ఎందుకు తీసుకురావడం జరిగిందంటే, వాళ్ళని ఆ బెట్టింగ్ యాప్స్ నుంచి మైండ్ డైవర్ట్ చేసి మన కంపెనీలో వర్క్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఇది తీసుకురావడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి చేరవేయండి, బెట్టింగ్ యాప్లలో ఉన్న వారికి. Thank you thank you very much.